కదులుతున్న బస్సులో ఒక మహిళపై అత్యాచారం. ఎస్, Hyderabad లో జరిగింది ఈ ఘటన. నోట్లో బెడ్షీట్ కుక్కి అత్యాచారం చేశారంటూ బాధితురాలు ఫిర్యాదు చేసింది. తనపై డ్రైవర్ అత్యాచారం చేశాడు అంటూ పోలీసులకి కంప్లైంట్ ఇచ్చింది. నిర్మల్ నుంచి పామూరు వెళుతూ ఉండగా మహిళపై ఈ అఘాయిత్యం జరిగిందని చెప్తోంది. బస్సు మేడ్చల్ సమీపంలో ఉండగా ఆమె డయల్ హండ్రెడ్ కి కాల్ చేసి సమాచారం అందించింది. తార్నాక దగ్గర ఓయూ పోలీసులు ఆ డ్రైవర్ని అదుపులోకి తీసుకున్నారు. కూలీ పని చేసుకునే ఇరవై ఆరేళ్ల మహిళ తన కూతురుతో కలిసి నిర్మల్ జిల్లా నుంచి ప్రకాశం జిల్లా పామూరు వెళ్తోంది. నిన్న రాత్రి హరికృష్ణ ట్రావెల్స్ బస్సు ఎక్కింది. డిన్నర్ తర్వాత బస్సులో తోటి డ్రైవర్కి అప్పగించిన మెయిన్ డ్రైవర్ కృష్ణ ఆ మహిళపై అఘాయిత్యానికి పాల్పడ్డాడు. బాధితురాలు పోలీసులకి సమాచారం చేరవేసిందని తెలియగానే కృష్ణ బస్సు దిగి పారిపోయాడు. ఆ సమయంలో బస్సులో ముప్పై ఆరు మంది ప్రయాణిస్తూ ఉన్నారు. పోలీసులు మరో డ్రైవర్ని అదుపులోకి తీసుకుని ప్రస్తుతం విచారిస్తున్నారు. దీనిపై ఓయూపీఎస్ లో కేసు నమోదైంది. అసలు ఏం జరిగింది అనే విషయాన్ని ఇన్స్పెక్టర్ రాజేందర్ టీవీ నైన్ కి వివరించారు. ఆ వివరాలు TV nine కరెస్పాండెంట్ ప్రణీత అందిస్తారు.
సార్, ఏం జరిగింది అసలు? ఎట్లా సాధ్యమైంది? బస్సులో అంతమంది ప్రయాణికులు ఉండగా ఎట్లా లైంగిక దాడి చేయగలిగాడు ఇతను?
ఆ హరికృష్ణ ట్రావెల్స్ అనే బస్సులో లాంగ్ ట్రావెల్ కాబట్టి ఇద్దరు డ్రైవర్ ఉన్నారు. ఇద్దరు డ్రైవర్స్ ఉంటే దాంట్లో one of the driver Krishna అనే డ్రైవర్, మెయిన్ డ్రైవర్ యాక్చువల్లీ ఆయన ఒక టూ ఇయర్స్ నుంచి పనిచేస్తున్నాడు ఆ ట్రావెల్స్లో. ఆ పని చేస్తున్న క్రమంలో ఫస్ట్ నిర్మల్ నుంచి ఆ బస్సు పామూరు బయలుదేరాలి. ఆ క్రమంలో మధ్యలో ఒక డిన్నర్ హాల్ట్ అయింది. ఆ హాల్ట్ అయిన తర్వాత మెయిన్ డ్రైవరు మళ్ళీ సెకండ్ డ్రైవర్కి ఇచ్చేసాడు. ఇచ్చేసిన తర్వాత ఎవరైతే లేడీ, లోన్లీ లేడీ ప్రయాణిస్తుందో బస్సులో, ఆ లోన్లీ లేడీ తోటి ఆ డిన్నర్ అయిన తర్వాత పరిచయం చేసుకొని సింగిల్ బర్త్ నుంచి సెకండ్ అంటే డబుల్ బర్త్ ఉన్న సీట్లోకి I mean ఏదో క్రిమినల్ ఇంటెన్షన్ తోటి ఇంటెన్షన్ తోటి అక్కడ షిఫ్ట్ చేసేసి ఆమెను మాటల్లో దింపేసి అక్కడ సెక్షువల్ అసాల్ట్ చేయడం జరిగింది.
అంటే ఇది స్లీపరా సార్? అంటే ఆమె రిజర్వేషన్ చేసుకుందా?
స్లీపర్, టోటలీ స్లీపర్, రిజర్వేషన్ చేసి
చేసుకుంటే సింగిల్ బెడ్ చేసుకుందా, డబల్ బెడ్ చేసుకుందా? ఆమెతో పాటు ఎవరు ట్రావెల్ చేస్తున్నారు?
ఆమె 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 చెప్పిన దాని ప్రకారం ఆమె సింగిల్ బర్త్ చేసుకుంది. ఆమెకు సీట్ నెంబర్ వన్ అలాట్ అయింది. దాని తర్వాత మీరు ఇద్దరున్నారు కదా, తనతో పాటు ఒక పాప నైన్ ఇయర్స్ ఓల్డ్ తన పాప ఉంది, మీరు ఇద్దరున్నారు, మీకు ఇక్కడ కంఫర్ట్ ఉండదు, మీరు ఫైవ్ అండ్ సిక్స్ బర్త్లోకి వెళ్ళండి అని చెప్పేసి ఆ బర్త్లోకి వాళ్ళని పంపించడం జరిగింది. దాన్ని అదునుగా చూసేసుకొని ఈ అక్యూజ్డ్ కృష్ణ అనే వ్యక్తి సెక్షువల్ అసాల్ట్ చేయడం జరిగింది.
ఆమె అంటే ఆమెనే ఫోన్ చేసిందా సార్ డయల్ హండ్రెడ్కి? ఎట్లా అటెంప్ట్ జరుగుతున్న క్రమంలో చేసిందా?
ఆమెనే ఆమెని అంటే అసాల్ట్ జరిగిన వెంబటే అక్కడ ఉన్న కో ప్యాసింజర్ అందరినీ కూడా లేపేసి వాళ్ళు సజెస్ట్ చేస్తే ఎమ్మటే వాళ్ళ సాయంతో పోలీసులకు డయల్ హండ్రెడ్ చేయడం జరిగింది. ఎమ్మటే మా పోలీస్ వారు పోలీ ఉస్మానియా పోలీస్ స్టేషన్ పోలీస్ వారు వచ్చిన వెంబటే ఒక టూ త్రీ మినిట్స్లోనే ఆ బస్ బస్ని అడ్డగించేసి ఆమెని కాపాడడం జరిగింది.
రైట్, అది ప్రజెంట్ తను ఫస్ట్ సింగిల్ బెర్త్ బుక్ చేసుకుంది. ఆ తర్వాత ఇద్దరు తన కిడ్ కూడా ఉన్నటువంటి కారణంగా నైట్ ఒక డిన్నర్ హాల్ట్కి ఆగిన తర్వాత అక్కడ ఉన్నటువంటి కో డ్రైవర్ దీన్ని అదునుగా చేసుకొని ఆమె మీద అసాల్ట్ చేయాలని నిర్ణయించుకొని ఫైవ్ సిక్స్ బెర్త్లలోకి వెళ్ళాలని వాళ్ళని సూచించడం, ఆ తర్వాత మధ్యలో వచ్చి వీళ్ళ మీద అసాల్ట్ చేసినట్లు పోలీసులు చెప్తున్నారు. విడుదల నవీన్తో ఓయూ సిటీ నుండి ప్రణీత, TV nine.